Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదు. చాలామంది ఇలా కాపీ చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అలా చేసిన వాళ్ళ మీద ఆయన లీగల్గా ప్రొసీడ్ అవుతారండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ ఎనభై నాలుగవ భాగం. ఫ్రెండ్స్, ఒకవైపు సూర్య తన గతాన్ని గుర్తు చేసుకుంటుంటే అలానే సిరికి ఆ రోజు ఏం జరిగిందో సలీం చెప్తున్నాడండి. రెండు ఒకేసారి ఒకే సిచ్యువేషన్లో జరుగుతున్నాయి. Two years back Goa. ఇండియాలో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అంబరాన్నంటే సిటీలో గోవా ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. పర్టికులర్గా అక్కడి బీచ్లో జరిగే సెలబ్రేషన్స్కి చాలా పేరుంది. సూర్య, కిరణ్, విక్కీ, అను, ప్రియ వీళ్ళైదుగురు చిన్నప్పటి నుండి ఒక్కటిగా కలిసి పెరిగిన ప్రాణ స్నేహితులు. సొసైటీకి ఏదో చేయాలన్న తాపత్రయంతో అందరూ కష్టపడి సిబిఐకి సెలెక్ట్ అయ్యారు. ఇంకో టెన్ డేస్లో డ్యూటీలో జాయిన్ అవ్వాల్సి ఉండడంతో హ్యాపీనెస్ని ఎంజాయ్ చేయడానికి కాలేజ్ లైఫ్కి సెండ్ ఆఫ్ ఇచ్చి ఆ సంవత్సరం న్యూ ఇయర్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడానికి అందరూ నాలుగు రోజుల ముందే గోవా చేరుకున్నారు. అప్పటికే విక్కీ, అను, ప్రియా, కిరణ్ లవ్లో ఉండడం, పెద్దవాళ్ళు కూడా వాళ్ళ ప్రేమని యాక్సెప్ట్ చేయడంతో వాళ్ళు ఒంటరిగా వెళ్ళడానికి ఎవరూ యాక్సెప్ట్ చేయలేదు. సంతోషంగా ఎంజాయ్ చేయడానికి అక్కడికి వచ్చిన వాళ్ళ ఐదుగురు నాలుగు రోజుల ముందు నుండే చుట్టుపక్కల ప్లేసెస్ అన్నీ కవర్ చేసి న్యూ ఇయర్కి welcome చెప్పడానికి రెడీ అయ్యారు. ఇదే టైంకి రే అఫ్జల్, ఈసారి కనీసం పది మందినైనా ట్రాప్ చేసి దుబాయ్ తీసుకెళ్ళాలి అని తన అనుచరుడితో చెప్తున్నాడు సలీం. సరే అన్నా, తప్పకుండా. మెల్లిమెల్లిగా ఈవినింగ్ నుండే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. రేయ్, ఇంత దూరం వచ్చి డ్రింక్ చేయకపోతే ఎలారా అన్నాడు కిరణ్ ఫ్రెండ్స్తో. నిజమేరా, పద వెళ్దాం. ఏంటి వెళ్ళేది, నాకే ప్రాబ్లం లేదు, ఎటొచ్చి మీకే, అసలే కాబోయే పెళ్ళాలు, కాస్త ఆలోచించుకోండి అన్నాడు సూర్య కిరణ్ విక్కీలతో. అబ్బా ఏం కాదులేరా, పెళ్ళయ్యాక ఎటు పర్మిషన్స్ తీసుకోవాలి, ఇప్పుడు కూడా ఎందుకు, ముందు వెళ్దాం పదా అంటూ వెనక్కి తిరగగానే ఎదురుగా అను, ప్రియా కోపంగా చేతులు కట్టుకుని చూస్తూ, ఎక్కడికి త్రిమూర్తులు ముగ్గురు బయలుదేరారు? ఎక్కడికి లేదు ప్రియా, మీ దగ్గరికే. అచ్చా, మరేంటి పెళ్ళయ్యాక పర్మిషన్ తప్పదు అని ఏదో వినిపించింది అని ప్రియా అంటే, విన్నాక అడగడం ఎందుకో అన్నాడు విక్కీ. మీ నోటితో విందామని అంది అను. అబ్బా ఏం లేదులేవే, జస్ట్ అలా డ్రింక్ చేసొద్దామని అని సూర్య అంటే, ఏంట్రా నువ్వు కూడా వీళ్ళ గురించి తెలుసుకా, మందు ముందుంటే ఇంకేమీ గుర్తుండవు. నేను అదే చెప్పాను కదరా, ముందు పర్మిషన్ తీసుకోమని అన్నాడు సూర్య.
అను అను ప్లీజే, కొద్దిగా తాగుతాను, ఎక్కువ తాగనని విక్కీ అనుని బతిమాలుతుంటే కిరణ్ కూడా అవును ప్రియా, గోవా వచ్చి డ్రింక్ చేయకపోతే ఎలా చెప్పు? ఏ డ్రింక్ చేయకపోతే బాగోదా అని అడిగింది ప్రియా. అంతేగా మరి, అయితే మమ్మల్ని కూడా తాగమంటారా? అంతే కదా ప్రియా, గోవా వచ్చి మందు తాగకపోతే ఎలా చెప్పు, పద మనిద్దరం కూడా వెళ్ళి వీళ్ళకి కంపెనీ ఇద్దాం అని అను అంటే ఇద్దరు ముఖాలు చూసుకుని రేయ్ ఏంట్రా ఇది, వీళ్ళు ఇలా తయారయ్యారు అనుకున్నారు విక్కీ కిరణ్లు. నవ్వుతూ నన్నేం చేయమంటారు, వెళ్ళి కాక పట్టుకోండి, నేను వెళ్ళి ఫారెన్ బ్రాండ్ ఎంజాయ్ చేస్తానంటూ సూర్య వెళ్తుంటే ఆగరా మేము వస్తాము అంటూ వెళ్ళబోతున్న విక్కీ కిరణ్లకు ఎక్కడికెళ్తారు అంటూ అడ్డంగా నిలబడ్డారు అను ప్రియాలు. ప్లీజ్ ప్రియా, ఎక్కువ తాగంలే, ఈ ఒక్కసారికి వదిలేయండి. అవును అను, మళ్ళీ డ్యూటీలో జాయిన్ అయితే కేసులతో సరిపోతుంది అంటూ ఇద్దరు బతిమాలేసరికి అను ప్రియా ఇద్దరు మొహాలు చూసుకుని సరే ఎక్కువగా డ్రింక్ చేయరుగా? లేదే బాబు, జస్ట్ కొద్దిగా అంతే. సరే అయితే ఇక్కడ ఒంటరిగా ఉంటాం, మీరు మళ్ళీ తాగుతూ అక్కడే కూర్చోకుండా తొందరగా వచ్చేయండి అన్నారు ఇద్దరు. మాకదే పని మరి, తొందరగా వచ్చేస్తామంటున్నాం కదా, మీరు జాగ్రత్త, మేము వచ్చాక బయటికి వెళ్దాం, అంతవరకు ఎక్కడికి వెళ్ళకండి అని చెప్పి సూర్య వెళ్ళిన వైపే వెళ్ళారు ఇద్దరు. హాయ్రా బావా అంటూ సూర్య పక్కన చేరారు. డ్రింక్ సిప్ చేస్తూనే పర్వాలేదురా, ఇద్దరూ త్వరగానే వదిలారు. ఎరా మేం లేకుండానే కనిద్దామనుకున్నావా అంటూ ముగ్గురు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ డ్రింక్ చేస్తున్నారు. ఒక రౌండ్ అయిపోయి మళ్ళీ స్టార్ట్ చేయబోతుంటే రేయ్ ఇక చాలు వెళ్దాం, వాళ్ళొక్కరే ఉంటాడు అన్నాడు సూర్య. ఈ ఒక్క రౌండే లేరా అని కిరణ్ అంటే వద్దు నోరు మూసుకుని పదా. అది కాదు సూర్య, వికీ మనం వచ్చింది సింగిల్గా కాదు, పైగా నలుగురు ఆల్రెడీ ఎంగేజ్, ఇలాంటి టైంలోనే పొరపాటు జరగడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. ఒక్కసారికి అలా అవుతుందా అని విక్కీ అంటే వాళ్ళు మిమ్మల్ని నమ్మి వచ్చారా, ఆ నమ్మకం పోగొట్టుకోకండి అనడంతో సరే పద అంటూ ముగ్గురు బయలుదేరారు. ఇంతలో అక్కడ దగ్గరలో లవ్ స్పాట్ అన్న బోర్డు కనిపించేసరికి రే లవర్స్కి ఇక్కడేవో అరేంజ్మెంట్స్ ఉన్నట్టున్నాయి, ఒకసారి చూద్దాం పదా అని కిరణ్ అంటే మీకంటే లవర్స్ ఉన్నారు, నాకెవరున్నారు, మీరెళ్ళండి నేను ఇక్కడే ఉంటానన్నాడు సూర్య. రావచ్చుగా, నీకు ఇక్కడే ఎవరైనా సెట్ అవుతారేమో. నీ మొహం, సెట్ అవ్వడానికి వెళ్ళకూడదురా, తెలియకుండానే సెట్ అవ్వాలి, అది రియల్ లవ్. అయినా నాకు ఇవన్నీ సెట్ కావలే కానీ మీరు కానివ్వండి అని చెప్పి సిగరెట్ స్మోక్ చేస్తూ అక్కడి మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నాడు సూర్య. ఇదే టైంకి మరోవైపు సిరి సిరి అంటూ ప్రవీణ్ వచ్చాడు సిరి దగ్గరికి.
ఇక్కడ ఏదో లవ్ స్పాట్ ఉంది, షాలుకి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, నువ్వెలాగైనా తనకి తెలియకుండా నాతో పంపించాలి అని బ్రతిమాలాడు ప్రవీణ్ సిరిని. సరే నేను పంపిస్తా, నువ్వు వెళ్ళి ప్రిపరేషన్ చేసుకో అని చెప్పింది సిరి. Thanks బంగారం అంటూ వెళ్ళిపోయాడు ప్రవీణ్. ఈ సీన్స్ అన్నీ మనకి ప్రీవియస్ ఎపిసోడ్స్లో ఆల్రెడీ వచ్చేసాయండి, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. రే సూర్య అని విక్కీ పిలవడంతో సిగరెట్ కింద పడేస్తూ, ఏరా వెళ్ళారా, ఏముందక్కడా అని అడిగాడు సూర్య. చాలా బాగుందిరా, లవర్స్కి మంచి సర్ప్రైజ్ ఇచ్చి న్యూ ఇయర్ విష్ చేసేలా ప్లాన్ చేశారు. అలాగా, మరి మీరు టికెట్ బుక్ చేసుకోవాల్సింది. చేసే వచ్చాం, నువ్వే వాళ్ళ చెప్పకు. సరే పదండి, ఎటు సర్ప్రైజ్ అంటున్నారుగా అంటూ ముగ్గురు వెళ్ళిపోయారు. ఏంట్రా ఇంత లేటు, ఎక్కువగా తాగేశారా? అబ్బా లేదులేవే, అక్కడేవో ప్రోగ్రామ్స్ ఉంటే చూస్తున్నాం. టైం ఆల్రెడీ నైన్ అయింది, మీరు త్వరగా రెడీ అయితే ఇక వెళ్దాం అన్నాడు విక్కీ. ఒక్క టెన్ మినిట్స్ అంటూనే వెళ్ళారిద్దరు. కాసేపటికి ప్రియా బ్లాక్ కలర్ కట్స్ ఉన్న స్లీవ్లెస్ లాంగ్ ఫ్రాక్ వేసుకుంటే అను సేమ్ మోడల్లో మెరూన్ రెడ్ కలర్ డ్రెస్ తీసుకుంది. వాళ్ళని చూసిన విక్కీ కిరణ్కి నోట్లో మాట రాలేదు. ఏయ్ ఏంటి డ్రెస్సులు, ఏమైంది వీటికి, బానే ఉన్నాయి కదా అని అను అంటే, బాగున్నాయి కానీ మేమే కాలిపోయేలా ఉన్నాం అన్నాడు కిరణ్. సూర్య నవ్వి, రే వాళ్ళు నార్మల్గానే ఉన్నారు కానీ పదండి వెళ్దాం అనడంతో ఐదుగురు వెళ్ళిపోయారు. సరిగ్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి వన్ అవర్ ముందు, సూర్య ఇప్పుడే వచ్చేస్తాం కాసేపు, ఓకే ఓకే క్యారీ ఆన్ అనడంతో, ఇప్పుడు ఎక్కడికి రా అంది ప్రియా. జస్ట్ టెన్ మినిట్స్ ఇప్పుడే వచ్చేస్తామంటూ విక్కీ కిరణ్లు పక్కకెళ్ళిపోయారు. సూర్య ఎక్కడికి వెళ్ళారా వారు అని అను అడిగితే, ఏంటి మీ గోలా, పర్సనల్ వాటికి కూడా మీ పర్మిషన్ తీసుకోవాలా? పర్సనలా అంటే? ఓహో మీరిద్దరూ సిబిఐకి ఎలా సెలెక్ట్ అయ్యారే, పర్సనల్ అంటే ఇది, ఇక క్వశ్చన్స్ ఆపి నోరు మూసుకుని ఎంజాయ్ చేయండి. ఓ సారీ సారీ అంటూ కూల్ డ్రింక్స్ తాగుతూ మ్యూజిక్ ఎంజాయ్ చేస్తున్నారు ముగ్గురు. ఈలోపు విక్కీ కిరణ్లు సర్ప్రైజ్ ఎలా ఎంతవరకు వచ్చిందో చూడటానికి వెళ్ళారు. ఇదే టైంకి అక్కడే తిరుగుతున్న సలీం అతని అనుచరుడు, ఏంటన్నా ఈసారి ఒక్కసారి కూడా దొరికేలా లేరు అంటున్నాడు. అవునన్నా ఈసారి మనకి కష్టమేమో అనిపిస్తుంది అని తలా ఒక మాట అంటుంటే సలీం కూడా, అదేరా నాకు అర్థం కావట్లేదు, జనాలంతా ఎంత మందులో ఉన్నా ఒక్కొక్కరు ఒక్కో బాయ్ ఫ్రెండ్ని తెచ్చుకున్నట్టున్నారు.
కానీ ఈసారి దుబాయ్కి కొత్త సరుకుతో వెళ్లాల్సిందే అనుకుంటూ నడుస్తున్నాడు సలీం. ఇంతతో సూర్యతో నవ్వుతూ మాట్లాడుతున్న, చిన్న చిన్న స్టెప్స్తో డ్యాన్స్ చేస్తున్న అను ప్రియలని చూసి ఆగిపోయారు సలీం. ఇద్దరు వెస్ట్రన్ కల్చర్ని ఫాలో అవుతూనే ఎక్కడా ట్రెడిషనల్ని మిస్ అవ్వకుండా ఉండడం చూసి, అరే వా, ఏమున్నారా, బంగారు బొమ్మల్లా ఉన్నారు. అవునన్నా, ఇద్దరూ భలే ఉన్నారు. మన దగ్గరికి వచ్చే షేక్స్కి కావాల్సింది ఒళ్ళంతా చూపించేవాళ్ళు కాదు, ఇదిగో ఇలా న్యాచురల్గా కనిపించే బ్యూటీలు. వాళ్ళిద్దరినీ ఎలాగైనా మన షిప్ ఎక్కించాలి, పద వెళ్దాం అని వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే, రే సూర్య, కూల్ డ్రింక్ కావాలి అని ప్రియ అనడంతో, నేను తీసుకొస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని సూర్య పక్కకెళ్ళాడు. ఇంతలో హాయ్ గర్ల్స్ అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చారు సలీం ఇంకా అతనితో వచ్చిన మనుషులు. వాళ్ళని చూడగానే ఏదో తేడా కొడుతుంటే మొహం పక్కకి తిప్పేసుకున్నారు అను ప్రియలు. ఏంటి బేబీస్ అలా ముఖం తిప్పేసుకున్నారు, మేం మీకోసమే వచ్చాం. మాకోసమా? ఎందుకు? ఎందుకేంటి, మీరెంత అందంగా ఉన్నారో తెలుసా? అయితే చూడకపోతే మీకెవరు బాయ్ ఫ్రెండ్స్ లేరనుకుంటా. ఉంటే మీకెందుకు, లేకుంటే మీకెందుకు, నోరు మూసుకొని అవతలికెళ్ళండి అన్నారిద్దరు. అంటే మీరు మాకు బాగా నచ్చారు, మీరు ఓకే అంటే. రే పిచ్చెక్కిందా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని అను అంటే, ఊరికే వద్దు బేబీ, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తామన్నాడు సలీం. రే నిన్ను అంటూ ప్రియ చెయ్యెత్తింది. ఆమె చేతిని గాల్లోనే పట్టుకున్న సలీం, ఆగు బేబీ, ఎందుకంత కోపం? సరే ఇవన్నీ వద్దు కానీ డీల్ మాట్లాడుకుందాం. మీ అందానికి ఇక్కడ వాల్యూ దొరకలేదేమో అనిపిస్తుంది. మాతో వచ్చారంటే మీరు జన్మలో చూడని డబ్బుని మీ సొంతమవుతుంది. మీ రేటు మాకు బాగా నచ్చారు. కావాలంటే పెళ్లి చేసుకుందాం, జీవితాంతం హాయిగా బతికేయచ్చు, ఏ కష్టమూ ఉండదు. ఏమంటారు అని సలీం అంటే, అది వాళ్ళని అడిగితే ఏం చెప్తారా, నన్ను అడగండి నేను చెప్తాను అంటూ కూల్ డ్రింక్ తీసుకుని వచ్చాడు సూర్య. ఎవడ్రా నువ్వు? నేనా? చెప్తాను. ప్రియా, మీరు అడిగిన కూల్ డ్రింక్స్ అని వాళ్ళ చేతికి కూల్ డ్రింక్స్ ఇచ్చి, వీళ్ళిద్దరూ నా మనుషులే, డీలింగ్స్ అన్నీ నేనే చూసుకుంటా, ఐఎమ్ సూర్య అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చాడు సలీంకి. హాయ్ అనడానికి చెయ్యి కలిపిన సలీం చేతిని అలానే పట్టుకుని గట్టిగా ప్రెస్ చేస్తుంటే ఎముకలు విరిగిపోతున్నట్టుగా ఉన్నాయి సలీంకి. కోపంగా రే నిన్ను అంటూ మరో చేత్తో కొట్టబోతుంటే సూర్య ఆ ఛాన్స్ ఇవ్వకుండా మరో చేతిని కూడా పట్టుకుని రెండు చేతుల్ని వెనక్కి విరిచేశాడు. మా అన్నని కొడతావా అంటూ అఫ్జల్తో పాటు మిగిలిన నలుగురు కూడా సూర్య మీదికి రావడంతో వాణ్ణి కాలితో ఒక్కతన్ను తన్ని సలీంతో, ఎరా ఆడపిల్లలు ఒంటరిగా కనిపిస్తే మీలాంటి కుక్కలు ఎగబడతాయి కదా అంటూ పిచ్చకొట్టుడు కొడుతుంటే సలీం కూడా మొదట్లో ఏరా ఆడపిల్లలు ఒంటరిగా కనిపిస్తే మీలాంటి కుక్కలు ఎగబడతాయి కదా అంటూ పిచ్చకొట్టుడు కొడుతుంటే సలీం కూడా మొదట్లో దెబ్బలు తిన్నా తర్వాత నిలదొక్కుని షర్ట్ తీసేసి మరీ సిక్స్ ప్యాక్ బాడీ చూపిస్తూ, రేయ్ నన్నే కొడతావా, ఈరోజు నిన్ను చంపకుండా వదిలిపెట్టనంటూ సూర్య మీదకి కలబడి కొడుతున్నాడు. ఒంటి చేత్తోనే ఇద్దరినీ ఎదుర్కొంటూ మరోవైపు పక్క నుండి వస్తున్న మిగిలిన వాళ్ళని కూడా కొట్టిపడేశాడు సూర్య. ఈ గొడవలో ఇద్దరికి బాగానే దెబ్బలు తగిలాయి. సలీంని కింద పడేసి ఇప్పుడు కొట్టరా చూస్తానంటూ వాడి వెనక కూర్చుని తల పైకి విరిచేస్తుంటే అప్పుడే అటుగా వెళ్తున్న ప్రవీణ్ కొడుతున్న సలీంని చూసి, అబ్బా ఎవరితను ఇంతలా కొడుతున్నాడు అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ప్రవీణ్ సూర్యని చూసింది ఇప్పుడే. అందుకే సూర్యని ఎయిర్పోర్ట్లో చూసినప్పటి నుండి ఎక్కడో చూశాననుకున్నాడే కానీ పర్టికులర్గా ఎక్కడా అనేది గుర్తు చేసుకోలేకపోయాడు. ఎందుకంటే జస్ట్ కొన్ని సెకండ్స్ మాత్రమే అతన్ని చూసి వెళ్ళిపోయాడు ప్రవీణ్. దెబ్బలతో పడిపోయిన అఫ్జల్ వెనక నుండి సూర్య మీదకి వచ్చేలోపు లవ్ స్పాట్ నుండి వచ్చిన విక్కీ కిరణ్లు వాడిని కొట్టకుండా ఆపి ఏం జరిగిందో కూడా తెలుసుకోకుండా అక్కడ సూర్య ఉండడం మాత్రం చూసి ముగ్గురు కలిపి వాళ్ళని ఉతికారేశారు. ఈలోపు హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు పోలీసులకి చెప్పడంతో పోలీస్ హారన్ వినిపించింది. అది విన్న సలీం అక్కడుంటే తనకి డేంజర్ అనుకుని ఫోర్స్గా సూర్య వాళ్ళని తోసేసి పారిపోతుంటే వాళ్ళని ఎలాగైనా పట్టుకోవాలని ముగ్గురు వెళ్తున్నారు. కానీ ప్రియా అను వాళ్ళని ఆపేశారు. వద్దురా, వదిలేయండి, ఊరు కాని ఊరు మనకెందుకు? ఏంటే వదిలేది, వాళ్ళేదో తేడాగా ఉన్నారు, పోలీసులకు అప్పగిస్తే. ఏమక్కర్లేదు, మీ దెబ్బకు పారిపోయారుగా, వదిలేయండి అని అను అంటే, అవునరా పోలీసులంటే మళ్ళీ కేసులు గొడవలు, ఈ న్యూ ఇయర్ హ్యాపీగా ఉండదు, లీవ్ it అంది ప్రియ కూడా. దెబ్బలు తగిలాయా అంటూ చూస్తూ సూర్యకి మాత్రం దెబ్బలు బాగా తగిలాయి. రే హాస్పిటల్కి వెళ్దాం పదా అని కిరణ్ అంటే, అక్కర్లేదురా వాష్ చేసుకుని వస్తాను. అది కాదురా బ్లడ్ వస్తుంది. It's okay, పెద్ద దెబ్బలేం కావలే, ఇప్పుడే వస్తానంటూ వాష్రూమ్ వైపు వెళ్ళాడు సూర్య. అసలేమైందే అంటూ అంత జరిగిందంతా తెలుసుకున్నారు విక్కీ కిరణ్లు. దూరంగా సముద్రం దగ్గర నీళ్లతో దెబ్బల్ని కడుక్కొని, అన్నా నువ్వు కూడా క్లీన్ చేసుకొని అన్నాడు సలీం అనుచరుడు. చుప్పే, అందరి ముందు నన్నింతలా అవమానించిన ఆ సూర్యగాన్ని అంత ఈజీగా వదిలేసి దెబ్బలు కడుక్కోవాలా? అది కాదన్నా, ఇప్పుడు వాణ్ణేం చెయ్యలేం. ఎందుకు చేయలేంరా, ఏం చెయ్యొచ్చో చూపిస్తాను అని కసిగా అన్నాడు సలీం. ఏం చేస్తావన్నా? నడుస్తూనే చెప్తారా అంటూ దూరం నుండి సూర్య వాళ్ళని చూస్తూ భాషా అని అరిచాడు. ఏంటన్నా? అమ్మాయిల్ని ట్రాప్ చేయడానికి డ్రగ్స్ తెచ్చాం కదా, అవన్నీ ఇలా ఇవ్వు. ఎందుకన్నా? చుప్ సాలా, ముందు ఇవ్వరా అంటూ అవి తీసుకుని దూరంగా నిలబడి అను ప్రియ వాళ్లతో నవ్వుతూ మాట్లాడుతున్న సూర్యని చూసి, రే సూర్య, నా పని నేను చూసుకుంటుంటే నన్ను రెచ్చగొట్టావు కదా, ఎవరికోసమైతే నాతో గొడవ పెట్టుకున్నావో వాళ్ళ జీవితాన్ని నీ చేత్తో నువ్వే నాశనం చేసేలా చేస్తాను అనుకుంటూ కూల్ డ్రింక్ తీసుకుని అందులో డ్రగ్స్ ప్యాకెట్స్తో పాటు తన జేబులో నుండి తీసిన మెడిసిన్స్ కలిపి మిక్స్ చేస్తుంటే, అతని అనుచరుడైన అఫ్జల్ కంగారుగా, అన్నా నువ్వేం చేస్తున్నావు? వాడు ఎవడి కోసమైతే నాతో గొడవ పడ్డాడో వాళ్ళ మీదే పడేలా చేస్తున్నా. కానీ అన్నా నువ్వు చాలా ఎక్కువ డోసు కలిపావు. దీనివల్ల వాడు మనిషిలా కాదు మృగంలా మారతాడు. అందుకే కదరా కలిపేది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాడు కంట్రోల్ మిస్ చేసుకోకూడదు. ఇప్పుడేం చేస్తాడో చూద్దాం అంటూ అక్కడి సర్వస్లో ఒకరికి డబ్బులిచ్చి ఆ కూల్ డ్రింక్ ఎలాగైనా సూర్యని తాగేలా చేయమని చెప్పాడు. ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, సూర్య సిరి ఇద్దరు గోవాలో ఎలాంటి పరిస్థితుల్లో మీటవబోతున్నారు, ప్రవీణ్ సూర్యని ఎక్కడ చూశాడో, మరి తర్వాత ఏం జరిగిందో తదుపరి ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.